సో ఫస్ట్ ఈ చేతబడి జరిగింది అనడంలోనికి మనకు మన ఫిజికల్ లో ఎటువంటి చేంజెస్ వస్తాయి అలాగే మెంటలీ మనం వరకు ఏ స్టేజ్ వరకు వెళ్తాం అనేది నేను డీల్ చేసిన వాళ్ళ ప్రకారం స్కెలిటన్ అయిపోయి సన్నగా అయిపోయి ఇంకా ప్రాణం పోతుంది అనే స్టేజ్కి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది సో దీనికి మెంటల్లీ డిస్టర్బ్ చేసేస్తారు భోజనం తినలేరు కొంతమంది ఇంక మన మైండ్ డైవర్ట్ అయిపోయింది అనుకోండి కొంతమంది ఒక ఇంజనీర్ అనుకుంటా అతను బాగా వర్క్స్ చేసేవాడు అతను అసలు ప్రాజెక్ట్ డిజైనింగ్ కాన్సెప్ట్లే అసలు ముందుకెళ్ళ ముందుకెళ్ళనివ్వకుండా చేంజ్ చేశారు అన్నమాట అది ఎలా జరుగుతుందంటే మనకు మంచి మూడ్ ఉన్నప్పుడు మనం మంచి డిజైనింగ్ చేస్తాం సబ్జెక్ట్ చాలా గుర్తుపెట్టుకునే ఎగ్జామ్స్లో రాస్తాం ప్రజెన్స్ ఆఫ్ ఉంటే లేకపోతే మెమొరీ బాగా షార్ప్గా ఉన్నప్పుడు మనం ఏదైనా న్యూ ఇన్వెన్షన్స్ చేస్తాం అదే మెంటల్ కండిషన్లో మార్పు వచ్చేస్తే జీవితం అంతా తారుమారు అయిపోతుంది కదా అలాగే చాలామంది మెన్స్ని పొలిటికల్ లీడర్స్ని లేదు వీళ్ళు అదిగితే మాకు నచ్చదు అనుకున్న వాళ్ళ మైండ్ని అలా మార్చేస్తారనమాట ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు వాళ్ళ మీద క్షుద్రం చేశారనుకోండి గొడవలు పడినప్పుడు ఆస్తులు ఎవరికి వస్తాయి రెండో కొడుక్కో మూడో కొడుక్కో వస్తాయి ఆ విధంగా ప్రాపర్టీస్ కోసం క్షుద్రం చేస్తున్నారు వీళ్ళు గొడవలు పడి విడిపోతారు వీళ్ళు వీళ్ళు ప్రాపర్టీ కడ్డొస్తారు కదా అలాగా చేస్తున్నారు అనమాట ఇప్పుడు అబ్బాయిలు బాగా ప్రాపర్టీస్ ఉన్నాయనుకోండి బయట లేడీస్ ఈజీగా క్యాచ్ చేస్తున్నారు ఈ వసీకరణాలని అవని ఇవని చేసి ఫుడ్లో పెట్టి వాళ్ళని ఈజీగా క్యాచ్ చేసి వాళ్ళు క్యాష్ లాగేస్తున్నారు వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని వీళ్ళేంటి మైల్డ్గా ఇచ్చేస్తున్నారు అనమాట డబ్బులంతా ఇలాంటివన్నీ చేస్తున్నారు క్షుద్రాలు